హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ subscribe చేయండి అని చెప్తుంటారు కదండి. కానీ ఈరోజు నేను అలా చెప్పను. ఎందుకంటే ఈ స్టోరీ విన్నాక మీరే ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఇలాంటి మరిన్ని stories కోసం ఖచ్చితంగా subscribe చేస్తారు. అవునా, ఏముందబ్బా ఈ స్టోరీలో అనుకుంటున్నారు కదండి. స్టోరీలోకి వెళ్దాం పదండి. ఆమె పేరు మహాలక్ష్మి. ఆమె కథ చూశాక మీ మనసు కన్నీళ్లతో నిండిపోతుంది. మీ చేతులు ఖచ్చితంగా మీకు తెలియకుండానే శభాష్ అని చప్పట్లు కొడతాయి. మహాలక్ష్మి గారికి పెళ్ళైన కొంతకాలానికే భర్త వదిలేస్తాడు. కన్నవాళ్ళు కాదు పొమ్మన్నారు. ఒళ్ళో చంటి బిడ్డను పెట్టుకొని కాలంతో పోటీగా నిలిచి ఆమె నేడు ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించబోతోంది. ఎంతోమందిలో స్ఫూర్తి నింపే స్టోరీ అండి. తప్పక అందరికీ షేర్ చేయండి. అమ్మా ఓ వీరనారి, నీ ధైర్యానికి నా సలాం తల్లి. వేయి అడుగు, నువ్వు అడుగు వేసిన చోటు దడదడలాడాలి. నీకు జరిగిన పరాభవానికి తీర్చుకో కసి, నీకు వందనాలు. మహాలక్ష్మి గారు త్వరలో ఎస్ఐగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. మహిళలకు న్యాయం చేయడమే ఆమె లక్ష్యం. దానికి ఒక బలమైన కారణం ఉంది. కొన్నాళ్ల క్రితం ఆమె భర్త తనని వదిలేశాడు. ఒళ్ళో చంటి పిల్లాడు. పుట్టింటికెళ్తే వాళ్ళు పట్టించుకోలేదు. ఖాళీ కడుపుతో, మనసు నిండా బాధతో ఏడుపు తప్ప ఏమీ మిగల్లేదు. ఆ పరిస్థితుల్లో చావును కాకుండా ఓ లక్ష్యాన్ని ఆశ్రయించింది మహాలక్ష్మి. అలా ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐ శిక్షణను విజయవంతంగా పూర్తి చేసి ఆత్మవిశ్వాసంతో తన జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టబోతోంది. ఆమెది తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలంలోని చిన్నగూళ్లపాలెం. పదో తరగతి వరకు సాంఘిక సంక్షేమ వసతి గృహంలో చదువుకున్నారు. డిగ్రీ రాజమండ్రిలో, మైక్రోబయాలజీలో పీజీ వైజాగ్లో పూర్తి చేశారు. ఉద్యోగం చేయాలనుకున్నారు. ఆ ప్రయత్నాల్లో ఉన్నప్పుడే ఇక అవన్నీ వద్దులే, మంచి సంబంధం అంటూ పెళ్లి చేశారు. అందరు అమ్మాయిల్లానే తను కోటి కలలతో అత్తారింట్లో అడుగుపెట్టారు. ఆమె భర్త పోస్టల్ డిపార్ట్మెంట్ ఉద్యోగి. డెప్యుటేషన్ మీద ఢిల్లీ, అస్సాం వంటి ప్రాంతాలకు తిరిగేవాళ్ళు. ఉద్యోగం చేస్తానంటే నీది ఓ చదివేనా, మా వాడు చేస్తున్న ఉద్యోగానికి ఇంతకంటే మంచి కట్నం వచ్చేదంటూ వెక్కిరించేవారు అత్తింటివారు. అన్నింటినీ భరిస్తున్న సమయంలోనే పిల్లాడు కడుపులో పడ్డాడు. చివరకు పెళ్ళైన నాలుగేళ్లకే విడిపోవాల్సి వచ్చింది. బాబుని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. భవిష్యత్ ఏంటో అర్థం కాలేదు. ఎన్ని రాత్రులు ఏడ్చారో కూడా గుర్తులేదు. అన్నయ్యలు, అమ్మా నాన్నలే ప్రపంచం అనుకుంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ వారి బాధ్యతల్ని నెత్తిన వేసుకుంది. ఆర్థిక విషయాల్లో గొడవలు వచ్చాయి. పిల్లాడి భవిష్యత్ ఏంటో అర్థం కాలేదు. ఇంట్లో వాళ్ళు సాయం చేయకపోగా నానా మాటలు అన్నారు.
సొంత వాళ్ళే ఇలా చేసేసరికి కుంగిపోయింది. సాయం కోసం చాలామందినే అర్థించింది. అంతా నీ సొంత వాళ్ళే కదా అన్నారే తప్ప ఎవరూ వాళ్ళ విషయాల్లో కల్పించుకోలేదు. చివరకు కట్టుబట్టలతో ఇంటి నుంచి బయటకు వచ్చేయాల్సిన పరిస్థితి ఎదురైంది. న్యాయం చేయాల్సిన పెద్దలు, పోలీసులు చూస్తూ ఉండిపోయారు. ఆమెకు ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఆమె మేనత్త పెద్ద కొడుకు కోడలు అంటే బావ సాయిప్రసాద్, అక్క శ్రీదేవి ఆశ్రయమిచ్చారు. కోర్టులో కేసు వేద్దాం అనిపించింది. కానీ పోరాటాలు చేస్తూ పోతే పిల్లాడి పరిస్థితి ఏమవుతుందని అనిపించింది. సరిగ్గా నిద్ర ఉండేది కాదు. ఆ సమయంలో ఆమె అక్కా బావ ఇప్పుడు ఆస్తి కోసం నువ్వు పోరాటం చేయడం కన్నా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటం ముఖ్యం అని పదే పదే చెప్పేవారు. ఆమెకు నిజమేనని అనిపించేది. ఆమె అదృష్టమో ఏమో తెలియదు కానీ ఆ సమయంలో కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ పడింది. తన వయసు పరంగా చూస్తే ఆమెకు అదే చివరి అవకాశం. పోలీసు ఉద్యోగానికి ప్రయత్నించాలనుకుంటున్నా అని అక్కాబావలకి చెప్పింది. వారు మొదట షాక్ అయ్యారు. ఆడపిల్లవు, కష్టపడలేవేమో, నీకు నమ్మకం ఉంటే ప్రయత్నించు అని చెప్పారు. నిజానికి ఆమె కూడా మొదట బ్యాంకు ఉద్యోగాలకు వెళ్ళాలనుకుంది. కానీ ఆలోచిస్తే చదువుకున్న అమ్మాయినైన నాకే ఎక్కడా న్యాయం జరగలేదు. మరి ఏ చదువు లేని ఆడపిల్లల పరిస్థితి ఏంటి అని ఆలోచించింది. అందుకే ఎస్ఐ కావాలని నిర్ణయించుకుంది. నా కాళ్ళ మీద నేను నిలబడటమే కాదు, నలుగురికి న్యాయం చేయగలను అనే ఆలోచనతోనే ముందడుగు వేసింది. ఆలోచించిందే తడవుగా కర్నూలు వెళ్ళి కోచింగ్లో చేరింది. రోజూ ఆమె స్థాయికి మించి కష్టపడేది. రాత పరీక్షల్లో ఆమెకు పెద్దగా సమస్యలు లేకపోయినా ఓ బిడ్డ తల్లిగా శారీరక సామర్థ్యం తగ్గుతుంది కదా, దాంతో అందరికంటే కాస్త ఎక్కువే కష్టపడాల్సి వచ్చింది. ఈలోగా కానిస్టేబుల్ పరీక్ష పూర్తయింది. కానీ ఎంపిక కాలేకపోయారు. అది తెలిసి అంతా ఆడపిల్లవు, ఇవన్నీ ఎందుకు, నీ వల్ల కాదు అని నేరుగా తనతోనే అన్నారు. ఆ క్షణంలో వాళ్ళ మాటలు బాధ అనిపించినా సరే ఎక్కడా నిరుత్సాహం, నిరాశను దరిచేరనివ్వలేదు. కర్నూల్లో కానిస్టేబుల్ సుంకయ్య గారని ఉండేవారు. ఆయన, ఆమె కోచ్ బ్రహ్మంగారు తన పట్టుదల చూసి ఆమెకు ఎంతో సాయం చేశారు. రోజూ ఉదయాన్నే ఆరు కిలోమీటర్లు ఆపకుండా పరిగెత్తించేవారు. అలా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసేది. తన కష్టం చూసి అక్క బాధపడి ఓ తల్లిలా ఆమె దగ్గరకు వచ్చేది. పరిగెత్తడం అలవాటు లేదు కదా, అందుకే మొదట్లో తరచూ జ్వరం వస్తూ ఉండేది. ఓ అథ్లెట్ ప్రాక్టీస్ చేస్తుంటే ఆమెతో పాటు మహాలక్ష్మి కూడా పరిగెత్తేది. ఎన్నో మెలకువలు తెలుసుకునేది.
అలా రోజులో కనీసం పద్నాలుగు గంటల పాటు కష్టపడేది. రోజు రోజుకి పరుగులో మెరుగయ్యారు. శారీరక సామర్థ్యం అందుకున్నారు. చివరికి తొమ్మిది నిమిషాల పది సెకన్లలో పూర్తి చేయగలిగారు. ఆ సమయంలో పిల్లాడిని వాళ్ళ అక్కే చూసుకుంది. అలా పన్నెండు నెలల పాటు అనంతపురంలో ఎస్ఐ శిక్షణను పూర్తి చేయగలిగింది. త్వరలో ఉద్యోగంలో చేరబోతుంది. ఇప్పుడు తన ముందున్న లక్ష్యం ఒక్కటే, బాబుని బాగా చదివించి సివిల్ సర్వీసెస్ సాధించేలా చేయాలి. ఆమె ఎస్ఐ శిక్షణకు ఎంపికయ్యాక ఓ రోజు బండిపై వెళ్తుంటే కుక్క అడ్డం వచ్చింది. దాంతో తను కింద పడిపోయింది. కాలికి దెబ్బ తగిలింది. ఈలోగానే శిక్షణ మొదలవ్వడంతో వెళ్ళక తప్పలేదు. మొదట్లో ఇరవై నిమిషాల్లోగా త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ పరిగెత్తాల్సి ఉండేది. కానీ కాలు ఏమాత్రం కదిపినా నొప్పి వచ్చేది. ఈ వంకతో ఆమె ఏ మినహాయింపుని కోరుకోలేదు. ఓసారి పరుగు పెట్టాక ఆగేది కాదు. ఆమె పరిస్థితి చూసి పరుగు అయిపోయిన వెంటనే ఫిజియోథెరపీని పంపించేవారు. అలా నెమ్మదిగా తన మీద తాను నమ్మకం పెంచుకుంటూ వచ్చారు. అమ్మాయిలకు అబ్బాయిలకు శిక్షణలో ఏ తేడా ఉండదు. పరుగు, ఈత, డ్రైవింగ్, బీఓఏసీ శిక్షణలతో పాటు కంప్యూటర్ కూడా నేర్పుతారు. మొదట్లో కొన్నిసార్లు ఇబ్బంది పడినా ఎక్కడా ఆగలేదు. అన్నింటినీ అధిగమిస్తూనే వచ్చారు. ఆమె ఆశలన్నీ పిల్లాడి మీదే. మూడేళ్ల వరకు వాడిని ఏ రోజు వదిలిపెట్టింది లేదు. శిక్షణ కారణంగా బాబుని వాళ్ళ అక్క దగ్గరే వదిలిపెట్టారు. ఏడాదిలో వాడిని చూసిన సందర్భాలు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఇప్పుడు ఫోన్లు మాట్లాడే అవకాశం ఉండటంతో బాబుతో మాట్లాడితే కానీ ఆమె రోజు మొదలయ్యేది కాదు. ఎప్పుడైనా తాను బేలగా మారిపోయినట్టు బాబుకి అనిపిస్తే వాడు ఆమెకు ఓ నాన్నలా భరోసా ఇచ్చేవాడు. యుద్ధం తప్పదనుకున్నప్పుడు అరచేయి కూడా ఆయుధమే అవుతుంది అని నమ్ముతారు ఆవిడ. ఒకప్పుడు నీ చదువెందుకు పనికిరాదన్నవారే ఇప్పుడు నువ్వు గ్రేట్ అంటున్నారు. ఆమె ఇప్పుడు అందుకుంటోన్న ప్రశంసల కన్నా అప్పుడు విన్న విమర్శలే గుర్తుపెట్టుకున్నారు. ప్రతి విమర్శను ఆమె లక్ష్యానికి జత చేసుకున్నారు. అందుకే ఎస్ఐ కాగలిగారేమో. ఆమె బతుకు పోరాటంలో ఎన్నో మలుపులు. ప్రతి సంఘటన ఆమెలో నిబ్బరాన్ని పెంచింది. జీవితంలో కొత్త లక్ష్యాలు ఏర్పరచుకునేలా చేసింది. గెలుపు రుచి ఏంటో చూపించింది. అలాగని ఆమె చిన్నప్పుడు ఎస్ఐ కావాలనుకోలేదు. వారి ఇంట్లో ఆడపిల్లలు ఎవరూ పోలీస్ రంగంలోనే లేరు. కేవలం తనకు ఎదురైన పరిస్థితులే ఆమెను పోలీసును చేశాయి. మీకు నచ్చిందా? ఇంకెందుకండి ఆలస్యం? అయినా నేను చెప్పాల్సిన పని లేదు కదండి, ఇప్పటికే చేసేసి ఉంటారు. అదేనండి లైకు, సబ్స్క్రైబు.